ఏమైంది?
పైసలు ఇవ్వాలి ఒకరికి.
ఎన్ని ఇవ్వాలి?
ఒక 700 ఇవ్వాలి. ఇంకోటి ల్యాప్టాప్ పైసలు ఇచ్చిన దిమాగ్ ఖరాబ్. ఇవాళ గిరాకీ లేదు, ఏం లేదు. చూడిన కథ.
కృష్ణ.
లక్ష్మి.
ఎంత అయింది గిరాకీ ఇవాళ?
లేదు, లేదు, ఇవాళ వచ్చిందే లేటు.
Hi friends. Chandranna, గిరాకీ ఎంత అయింది?
అయ్యింది ఒక 1500.
1500 అయిందా? ఆటో మరి ఎట్లా నడుస్తుంది, ఏం కథ?
ఇప్పటికైతే నిమ్మలంగా ఉన్నది. ఏదో రేవంత్ రెడ్డి పిరి పెట్టినందుకు మాకు ఏం లేదు, ఏమున్నాయి గీ మూటలు గివి గివి కొట్టుకోవాల్సిందే. పొద్దున్న ఇంట్లో వంతున్నాం. ఓలా ఊబర్ ఏమో మనకు తెలియదా, చదువుకోలేదా?
మార్కెట్ ఉన్నంత వరకు.
మార్కెట్ ఉన్నంత వరకే చేసుడా తట్టున్నది, ఖాళీగా ఉండటం అవుతుంది. అయ్యో, 1200 అయితే 500 గ్యాస్ పోయినా 500 మిగులుతుంది.
మన మార్కెట్ పేరు ఏం పేరు? ఎక్కడ ఇది మార్కెట్ ఎక్కడ ఉంది?
ఎన్టీఆర్ నగర్ ఉంటుంది. ఎన్టీఆర్ నగర్ కూరగాయల మార్కెట్ కోర్టు పక్కనే ఉంటుంది.
LB Nagar?
LB Nagar. అంత నిమ్మనే ఉంది. కొత్త ఉంది మంచిగా.
నరే ఇట్రా. అటు వస్తుంది.
ఎట్లున్నాయి మా కూరగాయలు?
మామా, కూరగాయల రేట్ ఎట్లున్నాయి ఇవాళ?
కూరగాయల రేట్ ఎట్లున్నాయి?
కూరగాయల రేట్లా? టమాటా బాక్స్ 700, నెంబర్ 1. రోడ్డు మీద లంజాకు 30 రూపాయలు.
గిరాకీ అయిందా?
ఫుల్ గిరాకీ ఉంది. కావాలా ఇంకా నీకేమైనా?
చెప్పే.
చెప్పు. I love you అని చెప్పు.
అర్థం కాలేదు, దేనికని?
నేను యూట్యూబ్లో పెడుతున్నాను మొత్తం యూట్యూబ్.
మా లవర్ రాలే, కూరగాయలు పట్టలే. మేము ఇబ్బందిలో ఉన్నాం. ఇవాళ కిరాయిలు అయితే లేవు. నిన్న కూడా కిరాయి కాలే, ఇవాళ కిరాయి కాలే. ఉట్టిగా కూర్చొని పోతున్నాం ఇంటికాడికి వెళ్ళి.
అంతేనా?
ఇంటికాడనేమో ఊకడే మందాకి పోతే ఇంటికాడ పెళ్ళం తిడుతుంది. ఏం చేయాలని అర్థమవుతలేదు.